యేసుక్రీస్తు వారు శోధించబడి శ్రమ పొందాడు. అందుకనే శోధనలో ఉన్న మనకైన మార్గాన్ని చూపించగలడు. యేసు వైపు చూసినప్పుడు మాత్రమే, అది ఏ శోధనైనా సరే, అది ఏ పరిస్థితి అయినా సరే. కొంతమంది వ్యక్తుల గురించి నేను చెప్పి వాక్యపు లోతుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. శోధనను ఎదుర్కొన్న వాళ్ళు జీవితాలు ఎలాగున్నాయి, శోధనలో పడిపోయిన వారి జీవితాలు ఎలాగున్నాయో మచ్చుకి కొంతమందిని చెప్తాను. బైబిల్లో చాలామంది ఉన్నారు, మనకు సమయం సరిపోదు కాబట్టి కొంతమందిని చూపిస్తాను. శోధన వచ్చినప్పుడు మనం యేసు వైపు చూడాలి. ఫస్ట్ ఎలా చూడాలంటే యథార్థంగా, పరిశుద్ధంగా శరీరాన్ని సజీవ యాగంగా సమర్పించుకుని బ్రతుకుడు క్రీస్తే, చావు అయితే లాభమని ఆయన వైపు చూసినప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. పేతురు గారు యేసు వైపు చూసినంతసేపు సముద్రం మీద నడిచాడు. తర్వాత యేసును చూడటం మానేశాడు, సముద్రంలో మునిగిపోయాడు. వెంటనే యేసుక్రీస్తు వారు చేయి పట్టుకుని పైకి లేపాడు అనుకోండి. అయితే మనం శోధన వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే శోధన వైపు చూస్తాం. అవునా కదా చెప్పండి? మనం చాలామంది అంతే, శోధన వచ్చినప్పుడు శోధన వైపే చూస్తాం, కష్టం వచ్చినప్పుడు కష్టం వైపే చూస్తాం, నష్టం వచ్చినప్పుడు నష్టం వైపే చూస్తాం, సమస్యలు వచ్చినప్పుడు సమస్య వైపే చూస్తాం. ఇప్పుడు ఫిలిష్తీయులు ఉన్నాడు గొలియాతు, 6 మూరల జానుడు, చాలా బలాఢ్యుడు, యుద్ధ కవచాన్ని ధరించుకున్నాడు, యుద్ధ నైపుణ్యం కలిగిన వ్యక్తి, చాలా బలాఢ్యుడు. 40 రోజులు ఇశ్రాయేలు ప్రజలకు సవాలు విసిరాడు. మీలో ఎవరైనా దమ్మున నన్ను ఢీకొండి, నేను ఓడిపోతే మా ఫిలిష్తీయులందరూ మీకు దాసులం అవుతాం. వాడుగా నా చేతిలో చచ్చాడా, ఇశ్రాయేలు ప్రజలందరూ మాకు దాసులు అవ్వాలని 40 రోజులు విర్రవీగిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ రాజైన సౌలుతో సహా వాడి మాటలకు బహుభీతులైరి, వాడి మాటలకు పారిపోయిరి అన్న మాటల్లో మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో కనపడతాయి. అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు సౌలుతో సహా, రాజు సౌలు కూడా చాలా హైట్ పర్సను. ఇశ్రాయేలు ప్రజలందరూ సౌలు భుజానగా వస్తారన్నమాట. మామూలుగా అయితే గొలియాతుతో సౌలు ఢీకోవచ్చు, ఇద్దరికే సమజోడియా, సౌలు హైట్ పర్సనే కాబట్టి. కానీ సౌలే చడిసిపోయారు. ఇశ్రాయేలు ప్రజలందరూ వాడి మాటలేని బహుభీతులైపోయారు. ఎందుకు భయపడ్డారో, ఎందుకు భీతులయ్యారంటే వారు సమస్యను చూస్తున్నారు. ఎవరిని చూస్తున్నారండి? ఆ రాక్షసులైన గొలియాతునే చూస్తున్నారు. వాళ్ళు గొలియాతునే చూస్తున్నారు, ఆ రాక్షసునే చూస్తున్నారు, ఆ సమస్యనే చూస్తున్నారు. ఆ సమస్యను పరిష్కరించగలిగిన దేవుని వైపు చూడటం అనేసారు వాళ్ళు.
ఈరోజు మనం అంతే కదా. నీకు ఏ సమస్య అయినా, నీకు ఏ బాధ అయినా, నీకు ఏ వ్యాధి అయినా, నీకు ఏ రోగమైనా, నీకు ఏ జబ్బు అయినా, అది మరణకరమైంది కావచ్చు, లేకపోతే ప్రమాదకరమైందే కావచ్చు, నువ్వు వాటి వైపు చూడకూడదు. నువ్వు యేసు వైపు చూడు. డాక్టర్ల వైపు చూసినా, మనుషుల వైపు చూసినా మనకే ఉపశమనం దొరకదండి బాబు. మనుషులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఇశ్రాయేలు ప్రజలందరూ బహుభీతులైరి, వాడి మాటలకి పారిపోయారని బైబిల్లో ఉంది. కారణం ఏంటంటే సమస్యను చూస్తున్నారు. సమస్య కొండంత ఎత్తు ఉంది వాళ్ళకి. వాడు భయంకరమైన రాక్షసుల్లో కనపడుతున్నాడు. ఆ సమస్యను చూస్తున్నారు. ఈలోగా ఎవరు వచ్చారు ఆ యుద్ధంలోకి? ఎవరు వచ్చారు చెప్పండి? దావీదు వచ్చాడు. వాడి మాటలన్నీ దావీదు కనపడినాయి. దావీదు కనపడితే దావీదు ఏమన్నాడు తెలుసండి? చూడండి ఎంత రోషమో. జీవము కలిగిన దేవుని సైన్యాన్ని తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటివాడు, వాడి తల తెగ నరికి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని నిరూపిస్తానన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ దావీదు గొలియాతు వైపు చూడట్లేదు, ఆ రాక్షసుల వైపు చూడట్లేదు, ఆ సమస్య వైపు చూడట్లేదు. ఎవరి వైపు చూస్తున్నారండి? దేవుని వైపు చూశాడు. సౌలు అంటాడు రాజు, అరే నువ్వు బాలుడు రో బాబు, నువ్వు యుద్ధం చేయలేవు, యుద్ధం కలిగిన మేమే యుద్ధం చేయలేకపోతున్నాం, వాడి చేతిలోకి వెళ్తే చంపేస్తాడో, యుద్ధం అయిపోయి నువ్వు నేర్చుకోలేదు అంటే దావీదు ఒక మాట అంటాడు, రాజా సింహం మేకపిల్లని ఎత్తుకుపోతుంటే గొర్రె పిల్లని సింహం వెనకబడి సింహాన్ని తరిమి తరిమి చంపాను, ఎలుగుబంటి నా మీదకి వస్తే ఎలుగుబంటిని చంపేశాను, ఆ రెండాటిని చంపడానికి దేవుడు నాకు సహాయం చేసిన దేవుడు ఆఫ్టర్ ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు, ఈ గొలియాతు ఏపాటి వాడు, వాటిలో ఒకని వంటి వాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చూసారా సౌలు తన మాటలో, వాడి తల తెగ నరికి ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని నిరూపిస్తానన్నాడు. అంటే దావీదు ఎవరిని చూశాడంటే సమస్యను చూడలేదు, దావీదు నేరుగా దేవుణ్ణి చూశాడు. కాబట్టి ఏమన్నా అంటే యుద్ధము నాది కాదు, యుద్ధము యెహోవాదే అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చంపడలేదు ఫిలిష్తీయుడిని, వాడి వరలో ఉన్న ఖడ్గం తీసి వాడి తల తెగ నరికాడు. ఇశ్రాయేలీలో దేవుడు ఉన్నాడు, నిజదేవుడు, ఆయన పేరు ఉన్నవాడు అనువాడు, యెహోవా అను దేవుడని నిరూపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే ఇన్ని బైబిల్లో మనం చదువుతుండగా, ఇన్ని వాక్యాలు మనం చదువుతుండగా బైబిల్లో మనకి ఏదైనా సమస్య వస్తే, కష్టం వస్తే, అనారోగ్యం వస్తే మనం ఏం చేస్తామంటే దాని వైపే చూస్తాం.
దాన్ని పరిష్కరించగలిగిన యేసు వైపు చూడనే చూడం. అవునా కదా చెప్పండి? దాని వైపే చూస్తూ ఉంటాం, దాని వైపు చూడకూడదు. యోబు జీవితంలో ఎంతో శోధన వచ్చింది. మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం, అవునా కాదా? ఊజు దేశంలో యోబు అంత గొప్పవాడు, యోబు అంత ధనవంతుడు మరొకడు లేడు. విస్తారమైన ఆస్తిపాస్తులు, గొర్రెలు, గొడ్డెలు, పశు సంపద, విస్తారమైన పనివారు, దాసదాసీలు, కుమారులు, కుమార్తెలు, భార్య, గొప్ప పనివారు. శోధించబడిన తర్వాత ఆస్తిపాస్తులు పోని, పిల్లలు చనిపోయారు, అన్నీ పోని, పనివారు చనిపోయారు, పశు సంపద అంతా నాశనం అయిపోయింది. తర్వాత భయంకరమైన రోగం నడినెత్తి నుంచి అరికాల వరకు బాధగల పుండ్లని బైబిల్లో రాయబడి ఉంది. బాధగల కురుపులతో సాతాను యోబును ముత్తాడంట. మనకి ఒక సెగ్గడ్డ వేసిందనుకోండి, ఒళ్ళంతా పులపరం వచ్చేద్ది. ఆ రోజు ఏ పని చేయలేం, ఎంత బాధో. అలాంటిది నడి నెత్తి నుంచి అరికాల వరకు బాధాకరమైన కురుపులంట. తట్టుకోలేదు యోబు గారు. చెప్పండి, ఏమన్నాడు యోబు గారు? అలాంటి పరిస్థితి, అలాంటి శోధన వచ్చినప్పుడు శోధన వైపు చూశాడా? ఆ శోధన పరిష్కరించగలిగిన దేవుని వైపు చూశాడు? చెప్పండి, దేవుని వైపు చూశాడు. ఆ భార్య అందే, అతని భార్య, ఎందుకు వచ్చిన భక్తి, ఎందుకు వచ్చిన యథార్థత, వదిలిపెట్టాయి, వదిలిపెట్టాయి, చచ్చిపో అవసరమైతే అని దేవుణ్ణి దూషించి మరణము కమ్మని నన్ను. యోబు ఏమన్నాడండి అంటున్నా? ఏమన్నాడు యోబు గారు? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. యెహోవా ఒకప్పుడు మనకి సిరి సంపదలు భోగభోగాలు అన్నీ ఇచ్చాడు, మనకి అనుభవించాం. దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసేసుకున్నాడు. దేవుడు నామానికే మహిమ కలుగును కాక అన్నాడు. అది మనకు తెలిసిన వాక్యమే. కానీ ఇంకో అద్భుతమైన మాట మాట్లాడాడు. అది చాలా సాధారణంగా మనం చెప్పుకోం. అంత శోధన వచ్చిన తర్వాత భార్య నిందించిన, పిల్లలు చచ్చిపోయిన, ఆస్తిపాస్తులు పోయిన, అంత భయంకరమైన శోధన, అనారోగ్యం, ఒంటి నిండా బాధాకరమైన కురుపులు వచ్చిన తర్వాత కూడా ఆయన అద్భుతమైన మాట మాట్లాడు. తెలుసండి ఏమన్నా అంటే, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. స్తోత్రం. మరి ఎవరైనా అంటామండి మాట? అసలు మాట, ఆ మాట అంటమే కాదు, పాట కూడా పాడేసుకున్నాడు. పాట ఎప్పుడు పాడతాం మనం? సంతోషం వచ్చినప్పుడు పాట పాడతాం. మీలో ఎవరికైనా సంతోషం కలిగితే వాడు కీర్తనలు పాడాలంటది యాకోబు పత్రికలో. మీలో ఎవరికైనా శ్రమ వస్తే వాడు ప్రార్థన చేయాలని ఉంటుంది. కానీ యోబు గారు సంతోషంగా ఉన్నప్పుడు పాడాడు, సంతోషం లేకుండా దుఃఖం, బాగా భయంకరమైన సమస్యలు శోధనల మీదకు వచ్చినప్పుడు కూడా ఆయన పాట పాడాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అదే అంటాడు, శోధించబడిన మీదట నేను సువర్ణంగా మారుతాను అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి ఎవరంటారండి బాబు ఈ మాట? శోధనలు వస్తే దేవుణ్ణి నిందించేవాళ్ళే తప్ప, శోధనలు వస్తే దేవుని నామాన్ని అవమానపరిచేవాళ్ళే తప్ప, శోధనలు వస్తే దేవుణ్ణి బాధించేవాళ్ళే తప్ప, నేను శోధనలో కూడా సువర్ణంగా మారుతాను, సువర్ణంగా మారడానికే నాకు ఈ శోధనలో అని ఇప్పుడు ఈ జనరేషన్లో అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఆలోచించండి. ఇశ్రాయేలు ప్రజలకి శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు వారు మాటి మాటికి దేవుణ్ణి శోధించారు. వారికి శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి శోధించడమే, వారికి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి శోధించడమే. అలా ఉండకూడదు మనం. ఏమన్నా అండి, శోధించబడిన మీదట నేను సువర్ణంగా మారుతానన్నాడు. యోబు గ్రంథం 23 అధ్యాయాలు కనపడుతుంది మనకి. అంటే శోధన మనకి ఎంతైతే వస్తుందో అంత మనం సంతోషించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకు సంతోషించాలంటే సువర్ణంగా మారుతావు, వజ్రంగా మారుతావు. వజ్రం యొక్క గుణం ఏంటి? దగదగ మెరుస్తుంది, బంగారంలా మారుతావు. అందుకనే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 7వ వాక్యంలో పేతురు గారు ఏమన్నాడు? నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుతుంది, అంతకంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ పరీక్షలకు నిలిచినదై యేసుప్రభు వచ్చే సమయానికి మెప్పును, మహిమను, ఘనతను తీసుకొస్తుందని మీరు ఎరుగురా అన్నాడు. శోధన రావటం మనకి మంచిదండి బాబు. శోధన సహించువాడు ధన్యుడు. వాడు శోధనకు నిలబడి దేవుడు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరణం పొందాడని యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో కనపడుతుంది మనకి. ఆలోచించండి. శోధన సహించువాడు ధన్యుడంట. తన అతిక్రమంలో పరిహారం పొందినవాడు ధన్యుడని చదువుకున్నాం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడని చదువుకున్నాం. తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడని చదువుకున్నాం. యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడని చదువుకున్నాం. శోధన సహించువాడు కూడా ధన్యుడంట. దేవుని స్తోత్రం చెప్పండి. శోధన సహిస్తేనే ధన్యురాలు నువ్వు. శోధన సహిస్తేనే ధన్యుడు నువ్వు. శోధన సహించలేకపోతే, నిలబడలేకపోతే ఇశ్రాయేలు ప్రజల్లా తయారైపోతావు. అందుకనే శోధన సహించాలి మనం. శోధన సహించాలి. ఎన్ని శోధనలు వచ్చినా సహించాలి. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సహించాలి. సమస్యల వైపు చూడకూడదు, కానీ సమస్యలను పరిష్కరించే యేసు వైపు చూడాలి. అసలు యేసుక్రీస్తు వారికి పరిష్కరించలేనటువంటి సమస్య ఏదైనా ఉందని చెప్పండి. భూమి మీద పరిష్కరించలేని సమస్య అంటే ఏదైనా ఉందా? ఏదీ లేదు ఆయనకి. మరి ఆయన వైపు చూడటం మానేసి సమస్య వైపు ఎందుకు చూస్తావు? సమస్య వైపు చూసినంతసేపు ఇశ్రాయేలు ప్రజలు భయపడినట్లుగా, ఇశ్రాయేలు ప్రజలు భీతులైనట్లుగా, ఇశ్రాయేలు ప్రజలు పారిపోయినట్లుగా, ఇశ్రాయేలు ప్రజల దేవుని ఆత్మను పోగొట్టుకున్నట్లుగా మనకు వాక్యంలో కనపడుద్ది. అందుకని సమస్య వైపు చూడకూడదు, శోధించి శ్రమపడిన యేసు వైపు చూడాలి. ఆ శోధన నుంచి నిన్ను బయటకు ఎలా తీసుకురావాలో ఆయనకు తెలుసు. యోబు గారు తర్వాత ఇంకొక ఆయన యోసేపు గారు శోధించబడ్డాడు.
యోసేపు గారు శోధించబడ్డాడు. పోతీఫరు ఇంట్లో పనికి కుదిరినప్పుడు పోతీఫరు భార్య నాతో శయనించు, నాతో పాపం చేయి, ఇంట్లో ఎవరు లేరన్నప్పుడు తన కన్యత్వాన్ని కాపాడుకుంటూ, తన శరీరాన్ని కాపాడుకుంటూ ఏమన్నాడు ఆమెతో? నా దేవుని ఎదుట ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి నేను ఎలా పాపము కట్టుకుంటాను అన్నాడు ఆదికాండం 39వ అధ్యాయంలో. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అతను ఆ శోధనల నుంచి బయటకు వచ్చాడా రాలేదా? ఎవరి వైపు చూశాడు? యేసు వైపు చూశాడు. పోతీఫరు ఇంట్లో ఎవరు లేరేమో, పనోళ్ళు లేరేమో, పోతీఫరు లేరేమో అని చూడలేదు ఆయన. మనుషుల వైపు చూడలేదు. ఆ మనుషులు ఎవరైనా ఉన్నారేమో మనుషుల వైపు చూడలేదు. ఎవరి వైపు చూశారంటే దేవుని వైపు చూశాడు. కాబట్టి నా దేవుని ఎదుట ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి నేను ఎలా పాపము కట్టుకుంటానని అక్కడి నుంచి పారిపోయినట్లుగా వాక్యంలో ఉంది. అదే పౌలు అంటాడు, జారత్వమునకు మీరు దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరంగా పారిపోండి. అలా పారిపోయాడు, జారత్వానికి దూరంగా పారిపోయాడు, దేవునికి భయపడ్డాడు. కాబట్టి తర్వాత ఆ శోధన నుంచి పోతీఫరు భార్య శోధించింది. తర్వాత ఫరో అన్నాను, క్షమించండి, పోతీఫరు భార్య మాటలు విని ఏం చేశాడు? యోసేపుని చెరసాల్లో వేయించాడు. చెరసాల్లో కొన్ని సంవత్సరాలు ఉన్నాడు. అక్కడ శోధన ఎదురైంది. శోధనలు అన్నిటికి నిలిచాడా నిలవలేదా? శోధనలకు నిలిచిన వాడే ఉన్నాడు. అందుకని అతడు ధన్యుడయ్యాడు. ఎందుకంటే శోధన సహించేవాడు ధన్యుడు అన్నాడు బైబిల్లో. శోధన సహించాడు, ఎందుకు ధన్యుడయ్యాడంటే అతను బానిసత్వంలో ఉండి కూడా, పరాయి దేశంలో ఉండి, చెరసాల్లో ఉండి, అవమానాలు నిందలు పొంది, అవన్నీ అయిపోయిన తర్వాత అన్నింటిని సహించుకున్న తర్వాత ఐగుప్తు దేశానికి రాజు అయిపోయాడు. దేవుని స్తోత్రం చెప్పండి. శోధన సహించేవాడు ధన్యుడంటే అదే. శోధన సహించేవాడు ధన్యుడంటే సహించాలి. ఆ ధన్యకరమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం నీకు వస్తుంది. అందుకని యోబు శోధన సహించాడా? ఎలా కనపడ్డాడు దేవునికి? డైమండ్లా కనపడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే దేవుడు అన్నాడు యోబు గురించి, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, భూమి మీద అతని వంటి వాడు మరొకడు లేడు. దేవుని స్తోత్రం చెప్పండి. అది సాక్ష్యం అంటే. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, అది సాక్ష్యం అంటే. దావీదు నా హృదయానుసారుడు, అది సాక్ష్యం అంటే. దానియేలు నాకు బహుప్రియుడు, అది సాక్ష్యం అంటే. ఎందుకంటే వీళ్ళందరికీ శోధనలు వచ్చినాయి. నేను చెప్పిన వాళ్ళందరికీ శోధనలు వచ్చినాయి. శోధనకు నిలబడ్డారు వాళ్ళు, శోధన సహించారు వాళ్ళు. అందుకనే ధన్యులుగా వారు పిలువబడ్డారు, ధన్యకరమైన జీవితంలోకి వారు వెళ్ళారు. కాబట్టి యోబు శోధన వచ్చినప్పుడు సహించుకున్నాడు. అలాగే యోసేపు గారు శోధన వచ్చినప్పుడు నిలబడ్డాడు, ధన్యకరమైన జీవితంలోకి వారు వెళ్ళారు. అలాగే ఇంకో ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పి నేను ముగిస్తాను వాక్యం. శోధన వచ్చినప్పుడు శోధనలో పడిపోరు ఇద్దరు వ్యక్తులు. ఇంకా చాలామంది ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు చెప్తాను. దృష్టాంతములుగా అవి రాయబడిన బైబిల్, ఎందుకంటే మనకు బుద్ధి కలగడానికి, ఆ వాక్యాన్ని చూసి మనం బుద్ధి తెచ్చుకుని నేర్చుకోవడానికి.
యూదా ఇస్కరియోతు శోధించబడ్డాడు సాతాను చేత. ఏమయ్యాడు చెప్పండి? యూదా ఇస్కరియోతు శోధించబడ్డాడు, శోధనకి నిలవలేదు ఆయన, శోధనకే నిలబడలేకపోయాడు, శోధనలో పడిపోయాడు. సాతాను చేసిన ఎరకే ధనాపేక్షకు లొంగిపోయాడు. లొంగిపోయి ఏమైందంటే లాస్ట్కి తనను తాను చంపుకున్నాడు. శోధనకి నిలబడకపోతే, బాగా వినాలి ఈ మాట మీరు, శోధనకు మనం ఎదురు నిలబడలేకపోతే, శోధనకు భయపడకపోతే, శోధనకు భయపడితే నిన్ను నువ్వు చంపుకుంటావు. అర్థమైందండి ఈ విషయం? మీరు ఎప్పుడైనా చంపుకుందాం అనుకున్నారా? సూసైడ్ కార్యక్రమాలు ఇక్కడ ఎవరికైనా ఉన్నాయా? కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు ఉన్నాయా? సూసైడ్ కార్యక్రమం మనిషి అన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. తెలిసే విషయం మీకు? వాడు ఎంత ధనవంతుడైనా, వాడు ఎంత కోటేశ్వరుడైనా, ప్రధానమంత్రి అయినా, అమెరికా అధ్యక్షుడైనా, ఒక సెలబ్రిటీ అయినా, సూసైడ్ కార్యక్రమం ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటుంది ఖచ్చితంగా. ఉండదనుకుంటున్నారా? ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మీకు అన్నీ నవ్వుతున్నారు, చెప్తలేదు. సూసైడ్ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే సాతాను ఎవరిని మృంగుదాన్ని తిరుగుతున్నాడు కదా. అయితే సూసైడ్ కార్యక్రమం చేసుకున్నప్పుడు శోధన సహించలేక చేసుకుంటారు వాళ్ళు. నేను ఈ శోధన పడలేకపోతున్నాను చాలామంది భార్యలు భర్త వేధింపులు తాళలేక చచ్చిపోయిన పేపర్లో చూస్తలేదు మనం, టీవీల్లో చూస్తలేదా? అలాగే భార్య వేధింపులు తట్టుకోలేక రైలు కింద తలకాయలు పెట్టేసిన వాళ్ళు 3 మంది చూస్తున్నాం మనం. ఎందుకు? శోధన తట్టుకోలేకపోడు, శోధనకు నిలబడలేకపోడు. కారణం ఏంటి? మనుషుల వైపు చూశాడు, లోకం వైపు చూశాడు, లోకంలో ఏమని దొరుకుతుంది నెమ్మదని. దేవుని వైపు చూడాలి. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని వైపు చూసినప్పుడే శోధనకు నిలబడతాం, శోధనకే ఎదురు నిలబడి దాన్ని జయించగలుగుతాం. యూదా ఇస్కరియోతు శోధనకి నిలబడలేకపోయాడు. యేసుక్రీస్తుతో తిరిగాడు, యేసుక్రీస్తుతో తిన్నాడు, యేసుక్రీస్తు వారితో పడుకున్నాడు, యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలన్నీ చూశాడు. యేసుక్రీస్తు వారి శక్తిని పొందుకోలేకపోయాడు. దేవుని ఆత్మను పొందుకోలేక సాతాను శోధనకే పడిపోయి ధనాపేక్ష లొంగిపోయి ఆఖరికి తనను తాను చంపుకున్నాడు. అలాగే ఇంకో వ్యక్తి చెప్తున్నాను, సంసోను. సంసోను కూడా సాతాను నుంచి శోధన వచ్చింది. అసలు సంసోను ఎలాంటి బలవంతుడైనా, ఎంత బలవంతుడు! ఫిలిష్తీయుని ఏకకాలంలో గాడిద యొక్క ఒక ఎముక తీసుకుని, పచ్చి దవడ ఎముక తీసుకుని 1000 మందిని చంపేశాడు. ఆ చంపిన తర్వాత సాతాను శోధనకి ఎలా లొంగిపోయాడు రా బాబు అని నాకు అసలు నిజంగా మైండ్ అప్సెట్ అయిపోయింది. అంత బలాఢ్యుడు, అంత శక్తిమంతుడు, అంత అభిషేకం పొందినోడు 1000 మందిని ఏకకాలంలో చంపేశాడు ఒకే ఒక టైంలో. అంత బలమైనోడు సాతాను శోధన లొంగిపోడంటే ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నేనెంత. నాకు చాలా బాగా బుద్ధి కలిగింది ఆ వాక్యం చదివి.
అసలు అంత బలవంతుడే ఫిలిష్తీయులందరూ సంసోను పేరు చెప్తే చెమటలు పట్టేసి వాళ్ళకి. వాళ్ళు మంచి శూరులు, యుద్ధ నైపుణ్యం కలిగిన వాళ్ళే, బలాఢ్యులే. అయినా సంసోను పేరు చెబితే చెమటలు పట్టేసి. అలాంటి బలవంతుడు సాతాను పెట్టే శోధనకే నిలబడలేకపోయాడంటే నువ్వు నేను అంత ఆఫ్టర్ నిలబడగలమా? ఆలోచించండి. సాతాను శోధనలో పడిపోయాడు. ఆఖరికి తనను తాను చంపుకున్నట్లుగా న్యాయాధిపతి గ్రంథంలో 16వ అధ్యాయం 30 వాక్యంలో కనపడుద్ది. తనను తాను చంపుకున్నాడు. అంటే సాతాను శోధనకు మనం పడిపోతే మనల్ని మనం చంపుకోవాలి ఖచ్చితంగా. ఉదాహరణకు యూదా ఇస్కరియోతే, ఉదాహరణకి సంసోనే. సాతాను శోధనకి నిలబడినప్పుడు యోబును మనం జ్ఞాపకం చేసుకోవాలి, యోసేపును మనం జ్ఞాపకం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి భయంకరమైన శోధనలో మన మీదకు వస్తాయి, ఏదో రూపంలో వస్తాయి. అలాంటి సునామీలు వచ్చినప్పుడు అసలు భయపడకూడదండి బాబు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అన్నాడు యోహాను సువార్త 16:33లో. కాబట్టి యేసుక్రీస్తు వారు జయించాడు. ఆ జయ జీవితం కలిగిన వ్యక్తి అయినా మనం కూడా జయించగలం. ఆయన చూసినప్పుడు మనం ఖచ్చితంగా సాతాను శోధన జయించి నిలబడగలం. అలా నిలబడితేనే మనం ధన్యమని బైబిల్ చెప్తుంది. నిలబడకపోతే మనం మనం చంపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆఖరికి నిత్య జీవనం కూడా పోగొట్టుకునే ప్రమాదం ఎంతైనా ఉందని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి వాక్యమైన మీరు అందరూ శోధన వచ్చినప్పుడు భయపడకుండా, అది ఎంత పెద్ద శోధన అయినా యేసు వైపు చూడండి, మీ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుద్ది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.